Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ మన బ్రెయిన్ ఎందుకు మనకే శత్రువుగా మారుతుంది, మనం overthinking ఎందుకు చేస్తాం, మనల్ని అది ఎలా ఇబ్బంది పెడుతుంది, దాన్ని మనం ఎలా కంట్రోల్ చేయాలో ఈ ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, జస్ట్ ఇమాజిన్, రాత్రి ఒంటి గంట, నిద్రపోవాల్సిన టైం, కానీ మీ మైండ్లో మాత్రం ఫుల్ సినిమా నడుస్తుంది. ఈరోజు ఆఫీస్లో బాస్ అలా ఎందుకు మాట్లాడాడు, దాని అర్థం ఏంటి, నేను ఏదైనా తప్పు చేశానా, రేపు ఆఫీస్లో ఏమవుతుంది, ఇలాంటి ఆలోచనలు లూప్లో తిరుగుతుంటాయి. చివరికి వచ్చిన నిద్ర కూడా పోతుంది. మీరెప్పుడైనా ఇలాంటివి ఫేస్ చేశారా? అయితే ఈ ఎపిసోడ్ మీకోసమే. నా పర్స్పెక్టివ్లో overthinking అనేది మన మైండ్లోని ఒక ఓవర్ యాక్టివ్ సెక్యూరిటీ గార్డ్ లాంటిది. అది మనల్ని ప్రొటెక్ట్ చేయాలని చూస్తుంది, కానీ కొన్నిసార్లు చాలా ఓవర్ చేస్తుంది. దీని గురించి కాస్త డీప్గా మాట్లాడదాం. So let's get into our today's episode. ముందుగా overthinking అంటే ఏంటో చూద్దాం. నా పర్స్పెక్టివ్లో ప్రాబ్లమ్ సాల్వ్ చేయడాన్ని థింకింగ్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, రేపు ప్రెజెంటేషన్ ఉంటే దానికి ఏ స్లైడ్స్ రెడీ చేయాలని ప్లాన్ చేయడం. కానీ overthinking అంటే అదే ఆలోచనలు రిపీట్ మోడ్లో మన బ్రెయిన్లో తిరగడం, ఎటు డెసిషన్ లేకుండా స్టక్ అవ్వడం. ఇది ఒక బ్రోకెన్ రికార్డ్ లాంటిది. అదే అదే పాట ఎండ్లెస్గా మన మైండ్లో ప్లే అవ్వడం. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సైకాలజీ వైపు చూస్తే మన బ్రెయిన్ అనేది సర్వైవల్ మెషిన్. ఓల్డెన్ డేస్లో మన పూర్వీకులు అడవిలో ఉన్నప్పుడు సౌండ్స్ విని అది టైగరా లేక లాయనా అని ఆలోచించి అలర్ట్ అయ్యేవారు. ఆ హైపర్ అలర్ట్ మెకానిజం ఇంకా మనలో ఉంది, కానీ ఈ మోడర్న్ లైఫ్లో అది కాస్త మారిపోయింది. ఇప్పుడు మనం నిన్న ఆ మీటింగ్లో నేను సరిగ్గా మాట్లాడానా, రేపు ప్రాజెక్ట్ ఫెయిల్ అయితే ఎలా అనే థాట్స్ లూప్లో పడిపోతాం. నా పర్స్పెక్టివ్లో ఇది మన బ్రెయిన్ మనల్ని సేఫ్గా ఉంచాలని ట్రై చేస్తుంది, కానీ ఓవర్ టైం పనిచేస్తుంది. ఇప్పుడు దీని ఎఫెక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. ముందుగా డెసిజన్ పారాలసిస్. చిన్న విషయాలు కూడా డిసైడ్ చేయలేకపోతాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఈమెయిల్ రాయాలంటే ఇలా రాస్తే ఎలా ఉంటుంది, పోనీ అలా రాస్తే ఎలా ఉంటుందని గంటలు గంటలు వేస్ట్ చేస్తాం. రెండవది సెల్ఫ్ డౌట్. నేను ఇది చెయ్యగలనా లేదా అని మనల్ని మనమే ప్రశ్నించుకోవడం. ఇక మూడవది టైం వేస్ట్. ఆలోచనలతో ఎనర్జీ డ్రైన్ అవుతుంది, ప్రొడక్టివిటీ కూడా డౌన్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, రిలేషన్షిప్లో కూడా ఆ మెసేజ్ ఎందుకు అలా పంపాడు, ఏదైనా మిస్అండర్స్టాండింగా అని ఓవర్ అనలైజ్ చేయడం. నా పర్స్పెక్టివ్లో ఇవన్నీ మన బ్రెయిన్ యొక్క ఓవర్ ప్రొటెక్టివ్ నేచర్ వల్ల జరుగుతాయి, కానీ ఇది మనల్ని ఎఫెక్ట్ చేస్తుంది.
ఫిలాసఫికల్గా చెప్పాలంటే ఎకర్డ్ అనే ఫిలాసఫర్, మనసు ఎప్పుడూ పాస్ట్ లేదా ఫ్యూచర్లో స్టక్ అవుతుంది, కానీ లైఫ్ అంతా ప్రజెంట్ మూమెంట్లోనే ఉంటుంది. నా పర్స్పెక్టివ్లో ఓవర్ థింకింగ్ అనేది మనల్ని ప్రజెంట్ నుంచి దూరం చేస్తుంది. సరే, ఇప్పుడు ఓవర్ థింకింగ్ని ఎలా కంట్రోల్ చేయాలో చూద్దాం. ఇదొక స్కిల్. కొంచెం ప్రాక్టీస్తో మనం దీన్ని మేనేజ్ చేయొచ్చు. నాకు వర్క్ అయిన కొన్ని టెక్నిక్స్ మీతో షేర్ చేస్తాను. అందులో మైండ్ డంప్ టెక్నిక్. మీ మనసులోని ఆలోచనల్ని ఒక పేపర్ మీద రాసేయండి. ఫర్ ఎగ్జాంపుల్, రాత్రి నిద్రపోయే ముందు ఫైవ్ మినిట్స్ ఏదైనా రాయండి. ఈరోజు ఏమేం ఆలోచనలు వచ్చాయని రాసేస్తే మనసు క్లియర్ అవుతుంది. నా ఎక్స్పీరియన్స్లో ఇది ఒక రిలీఫ్ బటన్ లాంటిది. Second one, set thinking time limit. ఒక ప్రాబ్లంకి ఫిక్స్ టైం ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ డెసిషన్ గురించి ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే ఆలోచిస్తాను. ఫోన్లో టైమర్ పెట్టుకోండి. ఇది లూప్ని బ్రేక్ చేస్తుంది. నేను ఒకసారి ఒక చిన్న స్టోరీ రాయడానికి వన్ అవర్ ఆలోచించాను, కానీ టైమర్ పెట్టుకున్నాక థర్టీ మినిట్స్లో ఫినిష్ చేశాను. ఇక ఫైనల్గా mindfulness అండ్ బ్రెత్ కంట్రోల్. మీ థాట్స్ను మధ్యలో స్టాప్ చేసి బ్రెత్ మీద ఫోకస్ చేయండి. Four seconds inhale, four seconds hold, four seconds exhale. ఇది నిన్ను ప్రజెంట్ మూమెంట్కి తీసుకొచ్చేస్తుంది. నా పర్స్పెక్టివ్లో ఇది మనసుని రిసెట్ చేసే స్విచ్ లాంటిది. మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నప్పుడు ఒక సింపుల్ ప్రశ్న అడగండి. ఇది ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇంతే ఇంపార్టెంట్గా ఉంటుందా? చాలా సమస్యలు చిన్నవి అని తెలుస్తాయి. నేను ఒకసారి ఒక ఫ్రెండ్ మెసేజ్ గురించి రెండు రోజులు ఆలోచించాను. ఈ ప్రశ్న అడిగాక అరే ఇది సిల్లీ అనిపించింది. Small actions, perfect plan. Perfect plan చేయడం కాదు, ఒక చిన్న స్టెప్ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, జాబ్ అప్లికేషన్ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారా? ముందు రెజ్యూమ్ ఓపెన్ చేయండి, అదే మొమెంటం ఇస్తుంది. నా వైజ్లో ఇలాంటి చిన్న స్టెప్సే మనల్ని ముందుకు నడిపిస్తాయి. ఈ టెక్నిక్ ప్రాక్టీస్ చేస్తే మీ మెంటల్ క్లారిటీ పెరుగుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, ప్రొడక్టివిటీ బూస్ట్ అవుతుంది. సో ఫైనల్గా ఓవర్ థింకింగ్ మన బ్రెయిన్ యొక్క డిఫాల్ట్ సెట్టింగ్ కావచ్చు, కానీ మనం తలుచుకుంటే దాన్ని సింపుల్గా ఓడించవచ్చు. నా పర్స్పెక్టివ్లో చిన్న చిన్న స్టెప్స్తో మనసుని ట్రైన్ చేస్తే మనం మరింత క్లారిటీగా, క్లియర్గా, కాన్ఫిడెంట్గా ఉండగలుగుతాం. ఈ రోజు నుంచి దీంట్లో ఏదో ఒక టెక్నిక్ అయినా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good time.